రెడీ. మన ఛానల్లో ఇంకో మంచి వీడియో వస్తున్నది మా కుటుంబ సభ్యులతోని. అట్లనే ఈ రీల్ కూడా చూడండి. మంచిగా దేవుని పేరు మీద మస్తు మంది వాడుకుంటారు. మేము కూడా చిన్న ప్రయత్నం. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
నిన్ను కోసల రామారారా కౌసల్య రామారారా,
కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం,
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం,
అదరం. కోసల రామారారా కౌసల్య రామారారా,
కోసల రామారారా కౌసల్య రామారారా.
ఆ మల్లెలు మాలలు గట్టి నీ మెడలో ఏతుమురారా,
మల్లెలు మాలలు గట్టి నీ మెడలో ఏ తుమురారా,
కోసల రామారారా కౌసల్య రామారారా,
కోసల రామారారా కౌసల్య రామారారా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఛానల్ని ఆదరించండి. మంచిగా మంచి మంచి వీడియోస్తో వస్తున్నాం. Thank you అందరికి.